గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ నీటి సరఫరా విభాగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్లకు సమాన పనికి సమాన వేతనం అందించాలని కోరుతూ సమ్మె చేపడుతున్నారు. దీనిలో భాగంగానే మంగళవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు వెంకటరెడ్డి మాట్లాడుతూ సెమీ స్కిల్డ్ వర్కర్లకు తక్షణమే పూర్తి స్థాయిలో వారి అర్హతకు బట్టి జీతాలు ఇవ్వాలని, కాంట్రాక్టర్ వర్కర్లకు కూడా హెల్త్ ఎలవెన్స్ అందించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు నీటి సరఫరా ఉద్యోగులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కార్మిక వర్గాన్ని తీరని అన్యాయం చేసింది. ముఖ్యంగా మున్సిపల్ కార్మికులకు అన్యాయం చేసింది. 2019లో జీవోఆర్టీ నంబర్ 96 అన్నది గత ప్రభుత్వ హయాంలో సాధించుకున్నటువంటి జీవో ఏదైతే ఉందో దాన్ని వెబ్సైట్ని తీశారు. ఆ తీసివేయడం వల్ల కార్మికులు లక్షలాది రూపాయలు నష్టపోయారు. ఎందుకంటే ఆ జీవో ప్రకారంగా బేసిక్ డిఏ పిఆర్సీ ప్రకారం ఇవ్వాలి అంటే 20,000 రూపాయలు బేసిక్, డిఏ 5,278 రూపాయలు ఇవ్వాలి అంటే 25,278 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కేవలం 15,000 రూపాయలు మాత్రమే చెల్లించడం జరుగుతుంది. ఇప్పుడు మేము అడుగుతున్నది ఏంటంటే ఆ జీవోను బయటికి తీయండి, వెబ్సైట్ నుంచి తీశారు, దాన్ని అమలు చేయండి, మీకు చేత కాదు, మీరు పర్మనెంట్ చేస్తారని అలాగే సమాన వేతనాలు ఇస్తారని చెప్పేసి అని చెప్పి వాగ్దానం చేసి ఓట్లు వేసుకొని గద్దెనెక్కి ఎలాగో మోసం చేశారు. కనీసం పాత జీవో ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం ఉన్నవి కూడా తీసేసింది. ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ఏవి కూడా ఎంప్లాయీ అని చెప్పేసి అని అవకాశాన్ని పెట్టడం వల్ల, ఎంప్లాయీ అనే పదం ఉండడం వల్ల పథకాలు ఏమీ అమలు అవ్వటం లేదు. అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ మిగతా ఏమైనా అమలు అవ్వలేదు. అమలైతే సరికదా, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వృద్ధాప్య పెన్షన్లు కానీ, వికలాంగ పెన్షన్లు కానీ, లేకపోతే వీడియో పెన్షన్లు కానీ, ఆఖరికి డబ్బులు 25,000 రూపాయలు చెల్లించి స్కీమ్ ఇళ్ళకి ఆ రకం లబ్ధిదారులు కూడా అవి కూడా క్యాన్సిల్ చేశారు. అంటే ఈ ప్రభుత్వం మోసం చేసే ప్రభుత్వమా లేకపోతే ప్రజల కోసం కార్మికుల కోసం నేడు ప్రభుత్వాన్ని మాకు అర్థం కావట్లేదు. ఇవి చాలు నువ్వు మోసం చేసావని అన్నదానికి. నీకేమైనా చిత్తశుద్ధి ఉండేలా ఉంటే నువ్వు పర్మనెంట్ తర్వాత సంగతి తర్వాత నువ్వు సమాన వేతనాల తర్వాత ముందు 96 జీవో ప్రకారంగా బేసిక్ డిఐయు ఆ ఇస్తే చాలు, ఆ తర్వాత మిగతా కూడా మేము ఎలా సాధించుకోవాలో చేస్తాము. ఇది కానీ చేయకపోతే మళ్ళా మోసం చేస్తే ఈ వేళ జరిగిన 11 గంటల నుంచి జరుగుతున్నటువంటి ఏదైతే చర్చల్లో సిఐటి యూనియన్తో చర్చల్లో ఇది ఒక ఒప్పందం రాకపోతే మాత్రం తీవ్రతరం చేస్తాం. ఇప్పుడు ఈ వేళ నుంచి జీవీఎంసీలో నీటి సరఫరా కార్మికులు 70% నీళ్లు సరఫరాలు బంద్ అయిపోయినాయి. గాజువాక కానీ, అనకాపల్లి కానీ, భీమిలి కానీ, ఎండాడు కానీ, అలాగే టౌన్లో కానీ మొత్తం ఇవన్నీ కూడా సప్లైలన్నీ కూడా ఆగిపోవడం అనేది జరిగింది. ఇంకా రేపటి నుంచి ఉధృతం చేస్తాము. ఇప్పటికీ ప్లాన్ ఏ అమలు చేసాము, రేపు ప్లాన్ 2, ప్లాన్ బి అమలు చేస్తాం, తర్వాత ప్లాన్ సి అమలు చేస్తాం.